అనుకోండి, సీతమ్మ మనసు రాముడికి అర్థం కాలేదనేగా. రాముడు అలా అడిగాడు అనుకోండి, రాముడు తనని అర్థం చేసుకోగలిగినట్టుగా ఆమె అనుగమించలేదనేగా. ఆయన అన్నాడు, ప్రదేహి సుభగీహారం యస్య తుష్టాసి భామిని పౌరుషం విక్రమో బుద్ధిర్యస్మిన్నేతాని సంశయ. సీత, నీ యొక్క ఐదవతనానికి కారణమైన వాడు, మన ఇద్దరి శాంతికి కారణమైన వాడు ఎవడు? పౌరుషవంతుడు, ఎవడు బుద్ధిమంతుడు, ఎవడు పరాక్రమవంతుడు, ఎవడు నవవ్యాకరణ పండితుడు, ఎవడు జితేంద్రియుడు వాడికి. వెంటనే హారం స్వామి హనుమకిచ్చింది. అంటే వాళ్ళిద్దరూ నోటితో మాట్లాడుకోక్కర్లేదు, వాళ్ళిద్దరి మనసులు మాట్లాడుకుంటాయి. అది దాంపత్యం అంటే. అటువంటి భర్త నా తల్లి సీతమ్మ ఎంత పొంగిపోయింది, అటువంటి భార్య నా స్వామి ఎంత పొంగిపోయాడు. అది సీతారాములంటే. ఊరిపిడి లేదా ధర్మంలో?